హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే 5 రోజుల తర్వాత అయితే నేను మనం పత్తి గింజలు పెట్టిన దాంట్లోకి అయితే వచ్చిన, చూద్దామని ఎట్లెట్లా మొలుస్తున్నాయని. 5 రోజుల తర్వాత ఈరోజు మామూలుగా మామూలుగా వర్షం అయితే వస్తుంది. పెద్దగా అయితే వస్తలేదు, నార్మల్ నార్మల్గా వస్తుంది. ఇంకో గింజలు అయితే మంచిగా వెళ్ళినాయి మనకు, చూడొచ్చు మీరు. సాలు అయితే మంచిగా అవుపడుతుంది. ఓకే, ఇంకా కింద కూడా ఒక ఎకరం పెట్టినాం, అక్కడైతే పోలేదు. ఇంకా అక్కడ కొంచెం పదును కొంచెం తగ్గింది. వీటిని మేము నానబెట్టకుండా పెట్టినాం. నానబెట్టి పెడితే ఈ పాటికి ఎప్పుడో మంచిగా ఎల్లు. ఇంకో కందులు కూడా మంచిగా వెళ్ళినాయి. ఇంగో ఇవి కంది సాళ్ళు. ఓకే, ఇప్పుడు ఆ కిందికి అయితే వెళ్తున్నా. ఆ కింద కూడా సేమ్ ముట్టి గింజలు పెట్టినాం. కాకపోతే మేము ఇక్కడ పెట్టుకొని అక్కడ వచ్చే వరకు కొంచెం ఎండ వెళ్ళింది, కొంచెం పదునైతే ఆరిపోయింది. చూడాలి అక్కడ కూడా మొలిచినాయా మొలవలేదని, అది కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇదైతే ఓకే, మంచిగా మొలిచినాయి. కిందికైతే వచ్చిన ఫ్రెండ్స్ ఇప్పుడే. ఓ ఇక్కడైతే పెద్దగా మొలవలేదు, ఎన్నో ఒక చెట్టు మొలిచింది. ఇది రాళ్ళ భూమి కాబట్టి మనకు పదునైతే సరిపోలేదు. ఇప్పుడు వచ్చే చినుకులతోనైతే మొలుస్తాయి ఆల్మోస్ట్. ఇంకో ఎన్నో ఒకటి మొలిచినాయి, ఇవన్నీ మొలవనే మొలవలేదు. పెద్దగా సాలు కూడా ఏం అవపడతలేదు. ఇంకా ఈరోజు కొంచెం గట్టిగా వస్తే ఇంకొక ఎకరం ఉంది పెట్టేది, పెడదామంటే వాన అయితే అస్సలు వస్తలేదు. చూడాలి మరి, ఈరోజు గట్టిగా వస్తే రేపైతే పెడతాం.